హలో అండి, ధనుర్మాసం వచ్చేసింది కదా. ధనుర్మాసంలో చుక్కల ముగ్గులు వేయడం కన్నా గీతల ముగ్గులు అయితే వేస్తుంటారు. చుక్కల ముగ్గుకి ఒక పద్ధతి, ఒక హద్దు ఉంటుంది. కానీ ఈ గీతల ముగ్గుకి కావలసిందల్లా మన చేతిలో నైపుణ్యం, మనసులో ఒక స్పష్టమైన ఆలోచన. మన జీవితం కూడా సరిగ్గా ఈ గీతల ముగ్గు లాంటిదేనండి. ఎవరో గీసిన గీతల్లో మనం నడవాల్సిన అవసరం లేదు. మనకంటూ ఒక ప్రత్యేకమైన మార్గాన్ని మనమే సృష్టించుకోవచ్చు. ఈ గీతను ఎటు తిప్పాలి, ఎంత పొడవు వేయాలి అనేది మన చేతుల్లోనే ఉన్నట్టు మన కెరీర్ని, మన భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుకోవాలో నిర్ణయించుకునే అధికారం మనకే ఉంది. ముగ్గు యొక్క అందం అనేది మన చేతుల్లోనే ఉంది. ఒక్క గీత వంకరగా పడినా దాన్ని మరో గీతతో కలిపి ఒక అందమైన పువ్వుగానో ఆకుగానో మార్చేయొచ్చు. అంటే జీవితంలో మనం చేసే తప్పులే మనల్ని ఆపేయవు. ఒక తప్పుతో మన జీవితం ఏమీ అయిపోదు. ఆ తప్పుల నుండి కొత్త పాఠాలు నేర్చుకుని ఇంకా అందంగా ఎదగొచ్చు. గీత గీసేటప్పుడు చెయ్యి ఆగకూడదు, సాగిపోతూనే ఉండాలి. అప్పుడే ముగ్గుకి నిండుదనం వస్తుంది. కష్టాలు వచ్చాయని మనం ఆగిపోతే జీవితం అర్ధరహితమవుతుందండి. ప్రవాహంలా ముందుకు సాగిపోవడమే జీవితం. గుర్తుంచుకోండి, అందరూ వెళ్ళే దారిలో వెళ్ళడం సులభమేమో కానీ మీకంటూ ఒక కొత్త గీత గీసుకొని ప్రయాణించడంలోనే అసలైన గెలుపు ఉంది. చూడండి, సింపుల్గా ముగ్గు ఎంత అందంగా ఉందో. ఇలాగే కొన్ని గీతలు వంకర పడినా సరే దాన్ని ఇంకో గీతతో సరిదిద్దుకొని మీ జీవితం కూడా ఈ ముగ్గులాగే చాలా అందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ ముగ్గు నచ్చిందా, లేదా ఈ ముగ్గు ద్వారా మనం తెలుసుకునే ఈ సందేశం నచ్చిందా? నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.